హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే మనకి నిన్న చెప్పుకునేటువంటి క్లాసులో మనం ఏ క్లాస్ చెప్పుకున్నామంటే A is to B is to సిని కనుగొనేటువంటి మోడల్స్ చూసుకున్నట్లయితే ఆ యొక్క మోడల్స్లో ఇంకా మనకి త్రీ మోడల్స్ అనేవి ఆగిపోవడం జరిగింది. ఆ యొక్క 3 మోడల్స్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. చూడండి, లెక్క అనేది ఎలా అడుగుతాడంటే దాని కంటిన్యూ అంటే మనకి చెప్పుకున్నటువంటి క్లాస్ 2కి కంటిన్యూ. చూడండి, అయితే ఎప్పుడు కూడా మీరు సీక్వెన్స్గా క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 ఈ విధంగా సీక్వెన్స్కి వెళ్ళినట్లయితే మీకు చెప్పేటువంటి క్లాసెస్ అనేవి అర్థం అవడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనకి లెక్క ఎలా అడుగుతాడంటే 2a equal to 3b, అదేవిధంగా 4b equal to 5c అయినా A is to B is to C ఎంత. ఇలా అడిగినప్పుడు చూడండి, ఈ బి అనేది ఇలా వచ్చినట్లయితే ఇది ఏ బై బిగా అవుతుంది. ఈ 2 అలా వెళ్తున్నట్లయితే ఇటు సైడ్ వచ్చినట్లయితే 3/2 అవుతుంది. అదేవిధంగా ఈ సి అనేది ఇలా వచ్చినట్లయితే బి బై సి అయింది. ఈ 4 ఇలా వెళ్ళినట్లయితే 5/4 అనేది అవడం జరుగుతుంది. మనం చెప్పాను, చూసుకున్నట్లయితే రెండు వస్తువుల మధ్య సమానత్వాన్ని నిష్పత్తి అంటాము. అంటే ఏవైనా రెండు వస్తువులు ఈక్వల్గా ఉన్నట్లయితే మనం దాన్ని రేషియో అని అంటాము. రేషియోని మనం మూడు రకాలుగా రాసుకోవచ్చు. రేషియో అంటే ఎలా అంటే ఏ ఈక్వల్ టు బిగా రాసుకోవచ్చు, అదేవిధంగా ఏ బై బిగా రాసుకోవచ్చు, ఏ is to బిగా రాసుకోవచ్చు. ఈ మూడు కూడా ఒకటేగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వస్తువు ఈ వస్తువు సమానం, ఇలా ఉన్న ఈ వస్తువు ఈ వస్తువు సమానం, ఇలా ఉన్న ఈ వస్తువు ఈ వస్తువు సమానం. చూసుకున్నట్లయితే ఏ బై బిని మనం ఏ is to బిగా రాసుకోవచ్చు, 3/2ని 3:2గా రాసుకోవచ్చు, అదేవిధంగా బి బై సిని బి is to C గాను, 5/4ని 5:4గా రాసుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఫైనల్గా మనకి ఫార్ములా ఏంటంటే ఏ is to be మరియు బి is to C ఈ విధంగా రాసుకుని A into B, B into B is to B into C. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏ is to be అనేది 3:2, అదేవిధంగా బి is to C అనేది మనకి 5:4 అవ్వడం జరుగుతుంది. ఫైనల్గా చూసుకున్నట్లయితే 3 5 15, 2 5 10, 2 4 8. ఇది ఫైనల్గా A is to B is to C అనే ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఒక మోడల్. అదేవిధంగా మరొక మోడల్ ఏంటంటే మనకి చూసుకున్నట్లయితే మరొక మోడల్ ఏ విధంగా అడుగుతాడంటే మరొక మోడల్ చూసుకున్నట్లయితే 2a equal to 4b equal to 6c అయినా A is to B is to C ಅಂತ అడుగుతాడు. ఇలా కూడా అడిగినప్పుడు మనం ఏ విధంగా రాసుకోవాలంటే ముందు మనం ఏ is to బిని కనుక్కోవాలి, బి is to సిని కనుక్కోవాలి. ఎప్పుడు కూడా A is to B is to C ఇచ్చి కనుగొనమన్నప్పుడు మనకి ఏ is to be తెలియాలా, అదేవిధంగా బి is to C మాత్రం కంపల్సరీగా తెలియాలా. వీటిని A is to B, B is to సిగా మనం ఏ విధంగా రాసుకోవాలంటే, ఏ విధంగా మార్చుకోవాలంటే చూడండి, ఫస్ట్ A is to B కావాలి కాబట్టి మనం 2A equal to 4Bగా రాసుకోవాలి ఒక పాయింట్. అదేవిధంగా రెండో పాయింట్ వచ్చేసరికి 4B equal to 6Cగా మనం రాసుకోవాలి. ఎందుకంటే 2A అనేది 4Bకి సమానం, ఇక్కడ కూడా అట్లాగే ఉంది, 2A అనేది 4Bకి సమానం, లేదా 2A అనేది 6Cకి సమానం, అదేవిధంగా 4B అనేది 6Cకి సమానం. ఎలా అయినా రాసుకోవచ్చు. ఎలా రాసుకున్నా కూడా మనకు ఆన్సర్ అనేది వస్తుంది. చూసుకున్నట్లయితే 2A is equal to 4Bకి సమానం, అదేవిధంగా 4B అనేది 6Cకి సమానం. చూసుకున్నట్లయితే ఈ యొక్క B అనేది ఇటువైపు వస్తే ఏమవుతుందంటే A by B గాను, ఈ 2 ఇలా వెళ్ళినట్టయితే 4/2 గాను, అదేవిధంగా ఈ C ఇలా వచ్చినట్లయితే B by C గాను, ఈ 4 ఇలా వెళ్ళినట్టయితే 6/4 గాను. ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకి A is to B 4:2, B is to C అనేది మనం 6:4గా రాసుకోవచ్చు. ఫైనల్గా మనకు ఫార్ములా ఏంటంటే A is to B, B is to C కంపల్సరీగా తెలియాలి. A is to B అనేది 4:2, B is to C అనేది 6:4గా చూసుకోవచ్చు. ఫైనల్గా చూసుకున్నట్లయితే 6 4 24, 2 6 12, 2 4 8. మనకి 4తో పోతుంది చూడండి, 4 6 24, 4 3 12, 4 2 8. ఫైనల్గా మనకి A is to B is to C అనేది మనకి 6:3:2 అనేది రావడం జరిగింది. ఈ విధంగా అడగడం జరుగుతుంది. అదేవిధంగా మరొక మోడల్ ఎట్లా అడుగుతాడంటే చూడండి, మరొక మోడల్ ఎలా అడుగుతాడంటే ఇదే సీక్వెన్స్లో మరొక మోడల్, ఇదే మోడల్లో A is to B is to సిని కనుగొనేటువంటి మోడల్లోనే మరొక ఫైనల్ మోడల్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ మోడల్ ఏంటంటే A by 2 equal to B by 5 equal to C by 7 అయినా A is to B is to C ఎంత. ఇలా అడిగినప్పుడు కూడా మనకి కంపల్సరీగా A is to B తెలియాలా, B is to C తెలియాలా. ఇచ్చినటువంటి దీన్ని మనం A is to B is to A is to B, B is to సిగా ఎలా రాసుకోవాలి చూడండి. ఫస్ట్ అనేది A by 2 అనేది బి బై 5కు సమానం, లేదా A by 2 అనేది బి సి బై 7కి సమానం, అదేవిధంగా బి బై 5 అనేది సి బై 7కి సమానం. ఏదైనా ఈ మూడు కూడా సమానంగా ఉన్నాయి కాబట్టి మనకి A is to B కావాలి కాబట్టి ఫస్ట్ చూడండి A by 2 equal to B by 5ని ఒక పాయింట్గా రాసుకోండి. అదేవిధంగా రెండు వచ్చేసేవారికి B by 5 equal to 6 by 7గా మనం రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత మనకి చూడండి షార్ట్ కట్ తర్వాత చెబుతాను. 5 by A equal to 2 by B cross multiply చేసినట్లయితే, అదేవిధంగా cross multiply 7 by B equal to 5 by C. ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈ ఏ ఇలా వచ్చినట్లయితే ఏ బై బి, ఈ 5 అలా వచ్చినట్లయితే 2 by 5. అదేవిధంగా దీన్ని కూడా బి బై సి 5 by 7గా రాసుకోవచ్చు. ఫైనల్గా చూసుకున్నట్లయితే A is to B equal to 2:5, అదేవిధంగా B is to C equal to 5 by 5:7. ఫైనల్గా చూసుకున్నట్లయితే A is to B 5 by 2 by 5, అదే బి is to C అనేది 5 by 5:7. చూసుకున్న ఫైనల్గా 2 5 10, 5 5 25, 7 5 35, 5తో పోతుంది చూడండి, 5 2 5 5 5 7. ఫైనల్గా A is to B is to C అనేది 2:5:7గా రావడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు అనుకుంటే మీరు ఎట్లా ఎప్పుడైనా ఇచ్చినట్లయితే చూసుకున్నట్లయితే హారంలో ఇదిగో లెక్క అనేది ఎప్పుడు కూడా ఇట్లా ఇచ్చి ఇట్లా ఇచ్చి ఇట్లా ఇచ్చి హారంలో సమానంగా ఉన్నట్లయితే ఇదే ఫైనల్ ఆన్సర్ 2:5:7. ఒక విధంగా చెప్పాలంటే మరొక లెక్క చూడండి, A is to 1, A by 1 equal to B by 2 equal to C by 3. ఇలా ఇచ్చినా కానీ ఫైనల్ ఆన్సర్ ఏమవుతుందంటే 1:2:3 అనేది అవడం జరుగుతుంది. ఇక్కడ ఇచ్చిందే ఆన్సర్ అవడం జరుగుతుంది. ఇది A is to B is to సిలో ఉండేటువంటి మోడల్స్గా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా మనకి నిష్పత్తి అనేది అయిపోవడం జరిగింది. నిష్పత్తుల్లో ఎలాంటి లెక్కలు అడుగుతాడో ఆ నిష్పత్తుల్లో అయిపోవడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం అనుపాతంలోకి వెళ్ళిపోదాం. అనుపాతం యొక్క ఫార్ములా అనేది ఏంటి చూసుకున్నట్లయితే అనుపాతం అంటే ఏంటి? ఏవేని రెండు నిష్పత్తుల మధ్య సమానత్వాన్ని రెండు నిష్పత్తులు, ఏవేని రెండు నిష్పత్తుల మధ్య సమానత్వాన్ని అనుపాతం అంటారు. ఏవైనా రెండు నిష్పత్తులు అంటే ఒక నిష్పత్తి అనగా రెండు వస్తువులు, అదేవిధంగా రెండు నిష్పత్తులు అనగా నాలుగు వస్తువులు, రెండు నిష్పత్తులు అనగా నాలుగు వస్తువులు, ఒక నిష్పత్తి అనగా రెండు వస్తువులు, రెండు అనుపాతం అనగా రెండు నిష్పత్తులు, రెండు నిష్పత్తులు అనగా నాలుగు వస్తువులు, నాలుగు వస్తువుల మధ్య సమానత్వాన్ని అనుపాతం అనడం జరుగుతుంది. అంటే ఒక అనుపాతంలో నాలుగు రకాల వస్తువులు ఉంటాయి, వాటిని రెండు రెండుగా విభజించి రెండు నిష్పత్తులుగా మనం వేరు చేయడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే A is to B అనేది ఒక నిష్పత్తి అయినా, అదేవిధంగా C is to D అనేది ఒక నిష్పత్తి, ఇది ఒక నిష్పత్తి, ఇది ఒక నిష్పత్తి, మొత్తం రెండు నిష్పత్తులు. ఈ రెండు నిష్పత్తుల మధ్య సమానత్వాన్నే అనుపాతం అనేది అనడం జరుగుతుంది. ఫైనల్గా యొక్క అనుపాతంలోని రెండు పదాలు ఉంటాయి. దీని యొక్క ఫైనల్ ఫార్ములా ఎలా అంటే చూసుకున్నట్లయితే అనుపాతాన్ని AD is equal to BCగా రాసుకోవడం జరుగుతుంది. ఏడీలను అంత్యపదాలు అని, బీసీలను మధ్య పదాలు అని అనడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఫార్ములా అనేది బేస్ అయి ఉంటుంది. దీన్ని ఆధారంగా చేసుకునేటువంటి లెక్కలు ఏ విధంగా ఇస్తాడంటే చూసుకున్నట్లయితే, దీన్ని ఆధారంగా చేసుకుని లెక్కలు ఎలా ఇస్తాడంటే చూసుకున్నట్లయితే క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే చూసుకున్నట్లయితే మనం క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే 6:x equal to 3:5 అయినా ఎక్స్ వాల్యూ ఎంత, ఎక్స్ వాల్యూ ఎంత ఇలా అడిగినప్పుడు మనకి ఇది ఏ మోడల్లో ఉంది? A is to B, B is to C is to D. ఇది ఏ మోడల్లో ఉంది? అనుపాతం లాగా ఉంది. అనుపాతం లాగా ఉంది కాబట్టి అనుపాతం యొక్క ఫార్ములా ఏంది? AD equal to BC. ఇక్కడ ఇది ఏ, ఇది డి. చూసుకున్నట్లయితే ఆ 6 into 5, అదేవిధంగా బీసీ అంటే ఎక్స్ ఇంటూ 3. చూసుకున్నట్లయితే ఫైనల్గా 3 ఒకట్లు 3 2 అంటే ఎక్స్ is equal to 10గా రావడం జరుగుతుంది. ఎక్స్ is equal 10గా రావడం జరుగుతుంది. ఇక్కడ ఎక్స్ is equal 10గా రావడం జరుగుతుంది. చూసుకున్న ఫైనల్గా ఎక్స్ is equal to 10. ఎట్లా అంటే ఇప్పుడు ఇది 6 ఇంటూ 5, 6 into 5 30. అదేవిధంగా ఎక్స్ ప్లేస్లో 10 ఉన్నట్టయితే 3 into 10 అనేది 30. అంటే రెండు నిష్పత్తులు సమానం అవడం జరుగుతుంది. ఈ విధంగా లెక్క అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మరొక లెక్క ఎలా అడుగుతాడంటే మరొక లెక్క దీంట్లోనే చూసుకున్నట్లయితే A is to 8 equal to A is to 8 equal to మనకి A is to 8 equal to మరి 5:2 అయినా 5:2 అయినా మనకి ఏ వాల్యూ ఎంత, ఏ వాల్యూ ఎంత అలా అడిగినప్పుడు మనకి ఇది మనకి అనుపాతం యొక్క మోడల్ ఉండటం జరిగింది. అనుపాతంలో ఏడి ఈక్వల్ టు బీసీ అంటే ఏడి ఈక్వల్ టు బీసీ చూసుకున్నట్లయితే ఏ అనేది ఏ, డి అనేది 2 ఈక్వల్ టు బీసీ అంటే 8 into 5. చూసుకున్నట్లయితే ఫైనల్గా 2 ఒకట్లు 2 నాలుగులు చూసుకున్నట్లయితే ఏ ఈక్వల్ టు 4 5 20. ఫైనల్గా ఏ అనేది 20గా మనకి ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఏ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూసుకుని మీరందరూ కూడా బాగా చూసి ఒకసారి ప్రిపేర్ అవ్వండి. ఈ విధంగా అడగడం జరుగుతుంది. ఇదే మోడల్లో మనకి లెక్కలు అనేవి మరొక మోడల్ ఎలా అడుగుతాడంటే చూసుకున్నట్లయితే మరొక మోడల్ అనేది మనకి చూసుకున్నట్లయితే మరొక మోడల్ అనేది ఎలా అడుగుతాడంటే దీంట్లోనే మరొక మోడల్ ఎలా అడుగుతాడంటే చూసుకున్నట్లయితే ఈ యొక్క అనుపాతంలోనే మరొక మోడల్ చూడండి. చూసుకున్నట్లయితే 1 చూసుకున్నట్లయితే ఈ మోడల్లో కూడా మనకు అనుపాతంలో ఈ మోడల్లో కూడా అడగడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే 1/125 is to 1/25 equal to 1/5 is to 1/x అయినా ఎక్స్ వాల్యూ ఎంత చూసుకున్నట్లయితే ఇది ఏ మోడల్లో ఉంది, అనుపాత మోడల్లో ఉంది. అనుపాతంలో మనకి ఏంటంటే AD equal to BC, AD equal to BC చూసుకున్నట్లయితే ఏ అంటే 1/125 into 1/x equal to 1/25 into 1/5. చూసుకున్నట్లయితే 5 ఒకట్లు 5 25లు, 5 ఒకట్లు 5 25 25 క్యాన్సిల్. ఫైనల్గా ఇక్కడ మనకి 1/x, ఫైనల్గా మనకి ఇక్కడ 1. చూసుకున్నట్లయితే ఇది ఇలా వెళ్ళినట్లయితే మనకి x 1 equal to 1, ఇలా 1/1 x is equal to 1/1. చూసుకున్నట్లయితే మనకి x is equal to 1 అనే ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఎక్స్ అనేది 1 ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా లెక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది అనుపాతంలో. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు అనుపాతంలో నాలుగు రకాల వస్తువులు ఉంటాయి. అనుపాతంలో నాలుగు రకాల వస్తువులు ఉండడం జరుగుతుంది. అనుపాతంలో నాలుగు రకాల వస్తువులు ఉంటాయి. అవి ఏ వస్తువు, బి వస్తువు, సి వస్తువు, డి వస్తువు. నాలుగు రకాల వస్తువులు ఉంటాయి. ఎలా చెప్తున్నా అంటే అనుపాతం అంటే ఏంటి, ఏవైనా రెండు నిష్పత్తుల మధ్య సమానత్వాన్ని అనుపాతం అంటారు. అనుపాతం అంటే రెండు నిష్పత్తులు, ఒక నిష్పత్తి అనగా ఏవైనా రెండు వస్తువుల మధ్య ఇవన్నీ రెండు వస్తువుల మధ్య సమానత్వాన్ని నిష్పత్తి అంటాం. కాబట్టి రెండు నిష్పత్తులు కాబట్టి 2 2 4, ఈ యొక్క 4 వస్తువులు అనేవి ఉండడం జరుగుతుంది. అంటే 4 వస్తువులు అనేవి ఉండడం జరుగుతుంది. వీటిని బేస్ చేసుకుని కూడా మనకి లెక్కలు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఒకటవ అనుపాతం అని, దీన్ని ఒకటవ అనుపాతం అంటాము. దీన్ని ద్వితీయ అనుపాతం అంటాము, ద్వితీయ అనుపాతం అంటాము. దీన్ని తృతీయ లేదా మూడవ అనుపాతం అనేది అనడం జరుగుతుంది. దీన్ని చతుర్థి అనుపాతము లేదా నాలుగవ అనుపాతం అనేది అడగడం జరుగుతుంది. ఎట్లా అంటే మనకి చూసుకున్నట్లయితే ఏ ఇస్తాడు అంటే ఒకటవ అనుపాతం ఇస్తాడు, బి ఇస్తాడు రెండవ అనుపాతం ఇస్తాడు, సి మూడవ అనుపాతం ఇస్తాడు, నాలుగవ అనుపాతం ఎంత అనేది కనుగొంటాడు. అదేవిధంగా ఏ అనుపాతం ఇస్తాడు, ఒకటవ అనుపాతం ఇస్తాడు, రెండవ అనుపాతం ఇస్తాడు, మూడవ అనుపాతం ఇవ్వకుండా మూడవ అనుపాతాన్ని కనుగొనమంటాడు. అదేవిధంగా ఇంకో లెక్క ఏంటంటే ఒకటవ అనుపాతం ఇస్తాడు, మూడవ అనుపాతం ఇస్తాడు, రెండవ అనుపాతాన్ని కనుగొనమంటాడు. ఈ విధంగా లెక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. చూడండి, చూసుకున్నట్లయితే దీన్ని బేస్ చేసుకుని లెక్కలు ఏ విధంగా ఇస్తాడంటే చూసుకున్నట్లయితే క్వశ్చన్ చూసుకున్నట్లయితే 6, 8, 9 అంటే ఒకటవ అనుపాతం ఇచ్చాడు, రెండవ అనుపాతం ఇచ్చాడు, మూడవ అనుపాతం. 6, 8, 9 ల నాలుగవ అనుపాతం ఎంత, నాలుగవ అనుపాతం ఎంత. దీన్నే చతుర్థి అనుపాతం కూడా అంటారు. చతుర్థి అనుపాతం ఎంత అని అడుగుతాడు. చూసుకున్నట్లయితే నేను ప్రీవియస్ వీడియోస్లో ఈ యొక్క నాలుగవ అనుపాతానికి, రెండవ అనుపాతానికి, మూడవ అనుపాతానికి ఫార్ములాస్ అనేది చెప్పడం జరిగింది. అది ఒకసారి చెప్తాను చూడండి. చూసుకున్నట్లయితే నాలుగవ అనుపాతం కనుగొనాలంటే చూసుకున్నట్లయితే ABCD చూసుకున్నట్లయితే ఎలా అంటే చూసుకున్నట్లయితే A is to B is equal to C is to D. ఇది అనుపాతం యొక్క బేసు. దీన్ని ఎలా రాసుకుంటామంటే AD equal to బీసీగా రాసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి డి నాలుగో అనుపాతం అన్నాడు కాబట్టి బీసీ అనేది ఏడే ఉంటుంది, ఈ ఏ అనేది ఇట్లా వచ్చినట్లయితే బై ఏ అవుతుంది. కాబట్టి ఇది నాలుగో అనుపాతం యొక్క formula D is equal to BC by ఏగా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మూడవ అనుపాతం యొక్క ఫార్ములా ఏంటంటే చూసుకున్నట్లయితే మూడవ అనుపాతం C is equal to B square by ఏగా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా రెండవ అనుపాతం యొక్క ఫార్ములా ఏంటంటే రెండవ అనుపాతం B is equal to root of A into సిగా మనం చెప్పుకోవాలి. ఫస్ట్ యొక్క వీడియోలో ఉంటాయి, ఫస్ట్ యొక్క వీడియోని చూసుకుని ఆ యొక్క ఫార్ములాస్ అనేది ఒకసారి చూసుకోండి. చూసుకున్నట్లయితే నాలుగవ అనుపాతం యొక్క ఫార్ములా ఏంటంటే D is equal to BC by ఏగా మనం చెప్పుకోవాలి. డి అంటే ఏంటో తెలియదు, బి అంటే ఎంత 8, సి అంటే 9 బై ఏ అంటే 6. చూసుకున్నట్లయితే 3 3 3 2 2 1 2 4. చూసుకున్నట్లయితే డి is equal to 3 4 12, 12 అనేది రావడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఈ నాలుగవ అనుపాతంలోని 12 పెట్టినట్లయితే 12 పెట్టాం. చూసుకున్నట్లయితే ఏవేని చూసుకున్నట్లయితే ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి. చూసుకున్నట్లయితే అనుపాతంలో ఏడి ఈక్వల్ టు బీసీలు సమానం అవ్వాలి. ఏడి ఈక్వల్ టు బీసీలు సమానం అవ్వాలి. ఏ అంటే ఎంత 6, డి అంటే ఎంత 12, బి అంటే ఎంత 8, సి అంటే ఎంత 9. చూసుకున్నట్లయితే 6 12 72, 8 9 72. చూసుకున్నట్లయితే ఇది అనుపాతం యొక్క లెక్కలు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మరొక లెక్క చూసుకున్నట్లయితే మరొక లెక్క చూసుకున్నట్లయితే మరొక లెక్కను చూసుకున్నట్లయితే మనకి 9 చూసుకున్నట్లయితే మరొక లెక్కను చూడండి. అనుపాతంలోనే ఇది నాలుగో అనుపాతము, చతుర్థి అనుపాతం కనుగొనడంలో మరొక లెక్కను చూడండి. చూసుకున్నట్లయితే 9 12 15ల నాలుగవ అనుపాతం ఎంత, నాలుగవ అనుపాతం ఎంత. చూసుకున్నట్లయితే నాలుగవ అనుపాతం ఎంత, నాలుగవ అనుపాతానికి యొక్క ఫార్ములా ఏంటంటే D is equal to BC by ఏగా మనం చెప్పుకోవాలి. బి అంటే ఎంత 12, సి అంటే ఎంత 15 బై ఏ అంటే 9. చూసుకున్నట్లయితే 3 4 3 3 3 1 3 5. చూసుకున్నట్లయితే ఫైనల్గా డి అనేది మనకి 20 అనేది రావడం జరిగింది. ఈ విధంగా లెక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లెక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మూడవ అనుపాతం చూసుకున్నట్లయితే మూడవ అనుపాతం చూసుకున్నట్లయితే మూడవ అనుపాతం చూసుకున్నట్లయితే మూడవ చూసుకున్నట్లయితే 4, 6ల మూడవ అనుపాతం ఎంత, మూడవ అనుపాతం లేదా తృతీయ అనుపాతం ఎంత, తృతీయ అనుపాతం ఎంత, తృతీయ అనుపాతం ఎంత, తృతీయ అనుపాతం ఎంత. చూసుకున్నట్లయితే ఇది ఏ, ఇది బి. తృతీయ అంటే మూడవ అనుపాతం ఎంత. కాబట్టి మూడవ అనుపాతానికి ఫార్ములా ఏంటంటే C is equal to B square by ఏగా మనం చూసుకోవాలి. ఇక్కడ సి ఏందో తెలియదు. బి స్క్వేర్ అంటే 6 into 6 by ఏ అంటే 4. చూసుకున్నట్లు 2 రెళ్ళు 2 మూళ్ళు 2 ఒకట్లు 2 మూళ్ళు. సి is equal to 9గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే మూడవ అనుపాతం అనేది 9గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ విధంగా లెక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరొక ద్వితీయ అనుపాతానికి సంబంధించినటువంటి లెక్కలు ఎలా అడుగుతాడంటే చూసుకున్నట్లయితే 8, 18ల ద్వితీయ అనుపాతం ఎంత, ద్వితీయ అనుపాతం లేదా రెండవ అనుపాతం ఎంత, రెండవ అనుపాతం ఎంత అని అడుగుతాడు. ఇది ఏ, ఇది సి, మధ్యలో ఉన్న బి రెండవ అనుపాతాన్ని కనుగొనమన్నాడు. రెండవ అనుపాతానికి ఫార్ములా ఏంటంటే B equal to root of A into C లేదా B square equal to A into సిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఇక్కడ బి అంటే ఏంటి, చూసుకున్నట్లయితే ఇక్కడ బి ఏంటో తెలీదు. రూట్ ఆఫ్ ఏ అంటే 8, సి అంటే 18. చూసుకున్నట్లయితే రూట్ ఆఫ్ 8 18 చూసుకున్నట్లయితే 144. ఫైనల్గా చూసుకున్నట్లయితే దీన్ని ఎలా రాసుకోవచ్చు, రూట్ ఆఫ్ చూసుకున్నట్లయితే ఇది ఎలా ఉందంటే రూట్ ఆఫ్ 144 అంటే మనకి ఫైనల్గా 12 అనేది ఆన్సర్ రావడం జరుగుతుంది. అనేది 12 అనేది ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి లెక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లెక్కలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అడగటం జరుగుతుంది. లెక్కలు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. లెక్కలు అనేవి వీటిలో నుండి రావడం మాత్రమే జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఎవరికైనా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూసుకున్నట్లయితే ఇంకా మనకి ఈ యొక్క ఛానల్ ద్వారా ఓన్లీ మ్యాథ్స్ మరియు రీజనింగ్ మాత్రమే అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ కానీ అన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోస్ అనేది అందరికి కూడా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. చూసుకున్నట్లయితే ఎవరికైతే మ్యాథ్స్లో డౌట్స్ ఉన్నాయో చూసుకున్నట్లయితే కింద మనకి కామెంట్లో తెలియజేయండి, లేకపోతే మన నెంబర్కి కూడా మెసేజ్ అనేది చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ నుండి రోజు కూడా క్లాసెస్ అనేవి చేయబడతాయి, అప్లోడ్ చేయబడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best, బాగా ప్రిపేర్ అవ్వండి.